ఇది జిమ్మిచూ బట్ట కాదండి, క్రంచీ క్రష్ ఉంది. ఇది ప్యూర్ సిల్క్ స్టైల్ బట్టలో వస్తాయి. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా చాలా టాప్ ఉంటాయి. దీనిలో 8 to 10 designs ఇప్పుడు కానీ రెడీలో ఉంటుంది. ఐటమ్ గిఫ్ట్ కోసం చాలా మంచి ఐటమ్ ఉంటుంది. మన అక్క చెల్లి కోసం చాలా చాలా ఫైన్స్ ఐటమ్, గిఫ్ట్ కోసం చాలా ఫైన్స్ ఐటమ్ ఉందండి. కలంకారీ పళ్ళు వస్తాయి చూడండి, మొత్తం టజల్స్ వస్తాయి. కోనాకి పెళ్లి కోసం ఈ తెలంగాణ చీరలు ఉన్నాయి చూడండి. క్రీమ్ స్పెషల్లో వస్తాయి. మ్యారేజ్కి స్పెషల్ ఐటమ్, పెళ్లి సీజన్ స్పెషల్ ఐటమ్ ఇవి చూడండి. పళ్ళుకు మొత్తం ట్రీ డిజైన్ వస్తాయి చూడండి. ట్రీ కూడా చాలా సూపర్ హిట్గా ఉంది. మష్రూమ్ సిల్క్, దాని మీద కలాంజలి డిజైన్ వచ్చేసి అలవర్ బూటా వస్తాయి చూడండి. ఫుల్ ట్రెండింగ్ ఐటమ్, ఆన్లైన్లో బాగా వెళ్తుంది సార్. గద్వాల బార్డర్ వచ్చేసి మనకు బొమ్మ ప్రింట్ ఉంటాయి, దాని ప్రకారం మొత్తం లైన్ వర్క్ వస్తాయి చూడండి. Hi viewers, welcome to Kachhi Textile అండి. ఈ మన పర్సనల్ ఛానల్ అండి. యూట్యూబ్ ఫస్ట్ టైం చూస్తే మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియోలో మీకు ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ రకాల తక్కువ రేట్ల ఐటమ్స్ ఉంటాయి మీకు చూసుకోండి. రాఘవ పండుగ ఐటమ్, మ్యారేజ్ సీజన్ ఐటమ్, ఇంకా మొత్తం ఫెస్టివల్ ఐటమ్స్ ఉంటాయి. ఒకసారి చూడండి. ఈ రోజు వీడియోలో ఇది ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ప్యూర్ బిన్నిగరం ఫిగర్ ప్రింట్స్. ఇది చూడండి ఎంత నీట్గా ఉంటాయి చూడండి. గద్వాల బార్డర్ వచ్చేసి మనకు బొమ్మ ప్రింట్ ఉంటాయి, దాని ప్రకారం మొత్తం లైన్ వర్క్ వస్తాయి చూడండి. ఇది కొంగు వచ్చేసి మనకు టజల్స్ కొంగు ప్లస్ టిష్యూ పళ్ళు వస్తాయి. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ ఇలానే వస్తాయి చూడండి. బార్డర్ ఏం కలర్ వచ్చినా సేమ్ కలర్ అనే బ్లౌజ్ వస్తాయి మనకు. బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటాయి. దీనిలో 10 to 20 designs ఉంటాయి. ఇవి చూడండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం మనం. ఇవి చూడండి, కలంకారీ మొత్తం ఇది ఫిగర్ ప్రింట్స్ ఉంటాయి చూడండి. ఇది చూడండి, ఎక్సలెంట్ డిజైన్స్ ఉంటాయి, మొత్తం ఫుల్ ట్రెండింగ్ డిజైన్స్. రేట్ వచ్చేసి మనకు ఈ రోజు వీడియోలో ఉన్నాయి కదా, 750 నుంచి మీకు 3500 దాకా చూపిస్తున్నాండి. ఈ రేట్ వచ్చేసి మనకు ఒకటి ఐటమ్ చెప్తున్నా, 1575 రేట్ ఇది. ఏదైనా ఐటమ్ నచ్చితే ఈ స్క్రీన్ మీద నెంబర్ ఉంటే దానికి వాట్సాప్ చేయండి. ఐటమ్ ఇవి సెలబ్రిటీ ఐటమ్ ఉన్నాయి చూడండి. ఎక్సలెంట్ ఐటమ్ ఉంటాయి. కింద పికాక్ బార్డర్ వచ్చి మనకు సారీ మొత్తం అలవర్ కలాంజలి ప్రింట్ ఉంటుంది చూడండి, కలంకారీ ప్రింట్. బ్లౌజ్ పళ్ళు వచ్చేసి మనకు కాంట్రాస్ట్ ఉంది. ఇది బ్లౌజ్, ఇవి కలంకారీ పళ్ళు వస్తాయి చూడండి. సారీ మొత్తం ఫుల్ బ్యూటిఫుల్ ప్రింట్స్ ఉంటాయి. ఇది చూడండి, కలర్ మ్యాచింగ్ దీనిలో 8 to 9 designs ఇప్పుడు కానీ రెడీలో ఉంటాయి చూడండి. ఇది ఒక డిజైన్లో సైడ్ వైజ్లో చూపిస్తున్నాం. ఇది చిన్న ప్రింట్ ఉన్నాయి చూడండి. ఇలానే అవి పెద్ద ప్రింట్, ఇది చిన్న ప్రింట్ ఉంటాయి. ఇది కూడా Kalamkari prints, full trending item, ఆన్లైన్లో బాగా వెళ్తుంది సార్. ఇది రేట్ వచ్చేసి మనకు చాలా తక్కువ స్టార్టింగ్ రేట్ ఉంది, 810. మీ అన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఈ వీడియోలో ఎక్కువ అయితేనే మూడు డిజైన్ చూపిస్తున్నాం. దీనిలో చాలా డిజైన్స్ ఉంటాయి రెడీలో. ఇది చూడండి, ప్యూర్ దానిలో మరి ఇది ప్యూర్ ఐటమ్ ఉంటుంది చూడండి. ఇది ప్యూర్ చినాన్ క్రేప్. ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను మీకు. రేట్ వచ్చేసి మనకు 2500 ఉంది. ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంది, ప్యూర్ చినాన్ గ్రామ్, 100 గ్రామ్ కూడా వెయిట్ ఉండదు దీన్ని.
ఏదైనా మీకు ఐటమ్ నచ్చితే దానిలో స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి డీటెయిల్స్ తీసుకోవచ్చు మీరు. ఇవి వీడియోలో చూస్తున్నారు కదా, కొత్త బిజినెస్ వాళ్ళకు చాలా బ్యూటిఫుల్ ఐటమ్స్ అనేవి. దీని లాభం మనకు ఎక్కువ ఉంటాయి. ఇట్లాంటి ఐటమ్స్ పెడితే మార్కెట్లో ఎవరి దగ్గర ఉండదు. యూనిక్ ఐటమ్స్ ఉంటాయి చూడండి. ఇది రిచ్ పళ్ళు వచ్చేసి మనకు హ్యాండ్ ప్రింట్ ఉంది టోటల్గా. ఇది బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఉంటుంది చూడండి. ఇట్లాంటి ఐటమ్స్ కోసం మనం కొత్త బిజినెస్ చేస్తే Kachhi Textileకి రావాలి అండి. అన్ని రకాలు ఉంటాయి. ఈ వీడియోలో అన్ని ఐటమ్స్ చూపించాలి కదా, రాదు. ఐటమ్ చాలా ఉంటాయి చూసుకోండి. ఇది టోటల్ హ్యాండ్ ప్రింట్ ఐటమ్ చూడండి. నెక్స్ట్ ఐటమ్ ఇవి చూడండి. ఇది ప్యూర్ మష్రూమ్ సిల్క్. దాని మీద కలాంజలి డిజైన్ వచ్చేసి అలవర్ బూటా వస్తాయి చూడండి. బూటాలు కూడా చిన్న చిన్న మూట మీనా బూటా వస్తాయి. ఈ సింగిల్ రెండు కలర్ మ్యాచింగ్ స్పెషల్లో వస్తాయి. ఈ రెండు కలర్ స్పెషల్ సింగిల్లో ఉన్నాయి. దాని తర్వాత మనకు సెట్ వైజ్లో కూడా వస్తాయి. సెట్లో 10 to 8 colours ఉంటాయి. ఈ మెరూన్ క్రీమ్, ఇది orange cream, full trending item. ఇట్లాంటి ఐటమ్ మీరు పెడితే చాలా లాభం వస్తుంది. ఒకసారి విజిట్ చేయండి Kachhi Textileకి. ఇట్లాంటి ఐటమ్స్ కావాలంటే Kachhi Textileకి రావాలండి. రేట్ వచ్చి 2350. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ చూడండి. మ్యారేజ్కి స్పెషల్ ఐటమ్, పెళ్లి సీజన్ది స్పెషల్ ఐటమ్ ఇవి చూడండి. మొత్తం మైటీ బార్డర్ ఉంటాయి. ఇంతకుముందు వర్క్ వచ్చినాయి, ఇప్పుడు జరిగిలా వీవింగ్లా వచ్చినాయి చూడండి. మైటీ బార్డర్ ఉంటుంది దీనికి. ఇంతకుముందు మైటీ వర్క్ చెప్పి వచ్చినాయి, ఇప్పుడు మొత్తం జరీలో ఉన్నాయి చూడండి. Same handloom item, total handloom item ఉండండి. దీనిలో కలర్ మ్యాచింగ్ మనకు షేడెడ్ చూసేస్తే ఈ రేట్ చాలా రీజనబుల్గా ఉన్నామండి. ఆఫర్ ఐటమ్, బిజినెస్ కోసం చాలా మంచిగా ఉన్నాయి ఇవి ఐటమ్. రేట్ వచ్చేసి 1550. ఇది చూడండి, ఇది ఖాదీ జార్జెట్ ఉందండి. నెక్స్ట్ దీనిలోనే హెచ్ బట్ట, న్యూ క్లాత్ హెచ్. ఈ కాస్ట్లీ ప్యూర్ ఐటమ్ ఉంటే ఇది చూడండి. మొత్తం పళ్ళుకు మనకు చుట్టూ వస్తాయి. మనం పళ్ళుకు మొత్తం ట్రీ డిజైన్ వస్తాయి చూడండి. ట్రీ కూడా చాలా సూపర్ హిట్గా ఉంది. కలర్ మ్యాచింగ్ బూటలు అన్నీ వేరే వేరే వస్తాయి. కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బ్యూటిఫుల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఈ రేట్ వచ్చేసి 2495. సెట్ వైజ్లా తీసుకోవాలి అండి. ఏదైనా ఒకటి పీస్ రెండు పీస్ అంటే ఇవ్వాలి రాదు. మనం టోటల్ హోల్సేల్ రీసేల్ చేస్తారు కదా, వాళ్ళే చూసుకోవాలి ఇవి ఐటమ్స్. ఎందుకంటే మొత్తం సెట్ వైజ్లో వస్తాయి. మన ఓన్ ఛానల్ ఉన్నాయి చూడండి, Kachhi Textile India Private Limited. దీనికి స్కాన్ చేస్తే మీకు మొత్తం డీటెయిల్ వచ్చేస్తాయి. ఏమో పెళ్లి కోసం ఈ తెలంగాణ చీరలు ఉన్నాయి చూడండి. క్రీమ్ స్పెషల్లో వస్తాయి. సారీ మొత్తం ఇలానే బూటా వస్తాయి, డబల్ టూ బూటా. కొంగు కూడా రిచ్ పళ్ళలో వస్తాయి.
ఈ బ్లౌజ్ చూడండి, బూటా బ్లౌజ్ వస్తాయి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే బూటా వస్తాయి. అప్ టు బాటమ్ మొత్తం బూటా వస్తాయి. ఇవి సింగిల్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఈ స్పెషల్ తెలంగాణ చీరలు ఇవి చూడండి. ఇది ఒక డిజైన్ ఉంది. దీనిలో నెక్స్ట్ డిజైన్ ఇవి చూడండి, పెద్ద బూటా వస్తాయి. కంచి బాటా విత్ పెద్ద బూటా, చాలా సూపర్ హిట్ ఐటమ్ అండి. ఈ రేట్ వచ్చేసి మనకు చాలా రీజనబుల్గా ఉందండి, 1075. నెక్స్ట్ దీనిలోనే ఐటమ్ ఇది ప్యూర్ చినాన్ క్రేప్ ఉంది చూడండి. సేమ్ మ్యారేజ్, ఇది ప్యూర్ చినాన్ క్రేప్ ఐటమ్ ఉంది. దీనిలో కూడా మనకు డిజైన్స్ వస్తాయి. రిచ్ పళ్ళు విత్ బూటీ బ్లౌజ్. ఇవి చూడండి, రిచ్ పళ్ళు బ్లౌజ్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటాయి చూడండి. Pure jacquard blouse, colour combination మనకు కాంట్రాస్ట్లో వస్తాయి ఇవి. దీనిలో కూడా రెండు డిజైన్స్ వస్తాయి మనకు. దీనిలో కింద పికాక్ ఉన్నాయి, ఇవి డీర్ డిజైన్ వస్తాయి, జింగిల్ డిజైన్స్ వస్తాయి చూడండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉంటాయి. ఇలా మొత్తం డిజైనర్ ఐటమ్స్ ఉన్నాయండి. ఇట్లాంటి ఐటమ్స్ కావాలంటే ఓన్లీ కచ్చి టెక్స్టైల్కి రావాలి. ఈ రేట్ వచ్చేసి మనకు 1575. ఐటమ్ ఇది బనారసి ఫైన్స్ ఐటమ్ ఉంది చూడండి. విస్కోస్ హెచ్ఓ బట్ట ఏముంది చూడండి, మొత్తం యానిమల్ జాలు వస్తాయి చూడండి. పీకాక్, ఎలిఫెంట్, డీర్ అని వేరే వేరే వస్తాయి. మొత్తం ఆల్ ఓవర్ ఇలానే జాలు వస్తాయి చూడండి. అప్ టు బాటమ్ మొత్తం జాలు వస్తాయి. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ విత్ రిచ్ పళ్ళు. పళ్ళులో కూడా చాలా ఎక్సలెంట్ పళ్ళు ఉన్నాయి చూడండి. కలంకారీ పళ్ళు వస్తాయి చూడండి. మొత్తం టజల్స్ వస్తాయి కోనాకి. ఇవి కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్ మ్యాచింగ్ చాలా బ్యూటిఫుల్. అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. టజల్ ఏం కలర్ వచ్చింది కదా, ఆ కలర్ బ్లౌజ్ వస్తాయి మనకు. Orange with pink, violet yellow, ఇది మస్టర్డ్ గోల్డ్ విత్ రెడ్, ఇది పర్పుల్కు డార్క్ వైలెట్, రెడ్ గ్రీన్, ఇది పింక్ కొత్త కాంబినేషన్, వైలెట్ కాంబినేషన్ ఉంటాయి చూడండి. ఈ రేట్ వచ్చేసి మనకు 1425, విస్కోస్ హెచ్ఓ బట్ట. మన అక్క చెల్లెల కోసం చూడండి, స్పెషల్ రాఖీ పండుగ ఐటమ్, గిఫ్ట్ కోసం చాలా మంచి ఐటమ్ ఉంటాయి. చాలా సూపర్ హిట్ ఐటమ్ అండి. శారీ మొత్తం చూడండి, 3D weaving ఉన్నాయి మొత్తం ఇవి. దానికి జరీ బూటా ఉన్నాయి సిల్వర్ కలర్ది. శారీ మొత్తం ఇలానే మీనా బూటా వచ్చి మనకు ఇవి రిచ్ పళ్ళు ఉన్నాయి చూడండి. పళ్ళులో కూడా చాలా సూపర్ ఉంది పళ్ళు. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకు ఈ బ్లౌజ్ ఉన్నాయి చూడండి. మన అక్క చెల్లెల కోసం చాలా చాలా ఫైన్స్ ఐటమ్ అండ్ గిఫ్ట్ కోసం చాలా ఫైన్స్ ఐటమ్ ఉందండి. ఇట్లాంటి ఐటమ్స్ ఇస్తే మనకు గుర్తు చేశారే మా అన్న ఇట్లాంటి ఫైన్స్ ఐటమ్ ఇచ్చినారు, ఎక్కడి నుంచి కొన్నారని. ఇట్లా ఎక్కడ కొన్నారంటే కచ్చి టెక్స్టైల్ అండి. చూడండి, చాలా మంచి మంచి కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. అన్నిటికీ ఇవి చెక్అవుట్ బ్లౌజ్ వస్తాయి మనకు. చిన్న చిన్న మీను బూట కూడా వస్తాయి దీనిలో. ఇది చూడండి, ఏదైనా ఐటమ్ ఈ రేట్ వచ్చేసి మనకు 2495 అండి. ఏదైనా చూస్తున్నారు కదండి, ఇవి మొత్తం సెట్ తీసుకోవాలి. ఒకటి రెండు చీర కోసం ప్లీజ్ దయచేసి కాల్ చేయకండి. ఏదైనా హోల్సేల్ కావాలంటే ఓన్లీ హోల్సేల్ ఉంటాయి. ఇది ప్యూర్ హోల్సేల్ ఉంది అండి. ఇలా వర్క్లా చూస్తున్నారు కదండి, ఇది మైటీ వర్క్లా ఉంటాయి చూడండి. ఇది మొత్తం వైట్ వర్క్ ఉంటాయి. ఇది జిమిచు బట్ట కాదండి, క్రంచీ క్రష్ ఉంది. ఇది ప్యూర్ సిల్క్ స్టైల్ బట్టలో వస్తాయి, క్రంచీ క్రష్. ఇది మనకు జిమిచు బట్ట కాదండి, ఇది ఇవి లేటెస్ట్ క్లాత్లో ఉన్నాయి చూడండి. సారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే వర్క్ వస్తాయి మనకు. లైట్ కలర్ డార్క్ కలర్ బూటా వస్తాయి చూడండి. బ్లౌజ్ మనకు బ్యూటిఫుల్ బ్లౌజ్, డిజిటల్ బ్లౌజ్. ఇవి చూడండి, ఇట్లా ఉంది కాన్సెప్ట్. ఇప్పుడు మార్కెట్లో ఎవరి దగ్గర రాలేదండి. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా చాలా టాప్ ఉంటాయి. దీనిలో 8 to 10 designs ఇప్పుడు కానీ రెడీలో ఉంటాయండి. ఏదైనా సెట్ వైజ్లోనే తీసుకోవాలి. ఇవి చూడండి, నెక్స్ట్ ఎంబ్రాయిడరీ వర్క్లో ఉన్నాయి. ఇవి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి ఇప్పుడు 995. రాఖీ స్పెషల్ ఆఫర్ ఐటమ్లో ఉంది ఇది 995. ఈ రోజు వీడియోలో ఐటమ్ చూసినా కదా, సెలెక్టెడ్ ఐటమ్ చూపించిన మీకు 10 to 8 to 10 to design చూపించిన మీకు. ఏదో డైలీ అప్డేట్ ఐటమ్ వచ్చేసి ఉంటాయి. ఏదైనా ఐటమ్ మీకు నచ్చిన ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో చూసిన కదండి, ఏదైనా ఒక సెట్ కావాలంటే కూడా మనం ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఇస్తా. ఇక్కడ హైదరాబాద్ లోకల్లో కావాలంటే మనకు ర్యాపిడో ఫెసిలిటీ కూడా ఉంటాయండి. మనం ఇన్స్టాగ్రామ్లో కూడా అవైలబుల్లో ఉండండి, దానిలో కూడా అప్డేట్ డైలీ వచ్చేస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఈ రోజు వీడియోలో చూసిన కదండి, ఇప్పుడు ఏదైనా ఐటమ్ నచ్చినాయి మాకు ఏదైనా రాంగ్ కనిపిస్తే మీరు కమెంట్ చేయండి. ఏదైనా మీ కమెంట్ మాకు ముఖ్యం ఉంటాయి, ఎందుకంటే మీకోసమే కష్టపడుతున్నాం మేము. ఇది వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.